Praise the Lord. అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో నా వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా బాగున్నారా? ఈ సమయంలో మరొకసారి మిమ్మల్ని కలుసుకోవడము నాకు చాలా సంతోషంగా ఉంది. కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనము ధ్యానం చేద్దాం. ధ్యానం చేయబోయే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభువా. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున మీరు దీవించండి, ఆశీర్వదించి మేలుతో నింపండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి వారిని కూడా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నూట ఎనిమిదవ కీర్తన పన్నెండు పదమూడు వచనాలు మనం చదువుదాం. మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయము దయచేయము. దేవుని వలన మేము శూరకార్యములు జరిగించెదము, మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే. ఇశ్రాయేలు ప్రజలకు ఇది చాలా అనుభవంతో కూడినటువంటి విషయం. ఇశ్రాయేలు ప్రజలకు తెలుసు తమ శత్రువులను ఎవరై ఎవరు అణగద్రొక్కగలడో, తమ శత్రువుల మీద జయం ఇవ్వగలిగిన వారు ఎవరు అనేది ఇశ్రాయేలు ప్రజలకి బాగా తెలిసిన విషయమే. ఎందుకంటే వారు ఐగుప్తు దేశము నుండి విడుదల పొందినప్పటి నుంచి వారు ఆ అనుభవాన్ని వాళ్ళు పొందుకుంటూనే ఉన్నారు. దావీదు యొక్క పితరులైన ఐగుప్తు ప్రజలు కానీ, ఇశ్రాయేలు ప్రజలు కానీ, మోషే నాయకత్వంలో నడిచినటువంటి ఇశ్రాయేలు ప్రజలు, వీరందరూ కూడా వీరందరూ కూడా తెలుసుకున్నటువంటి సత్యం ఏంటంటే దేవుని వలన మేము శూరకార్యములు జరిగించగలము అనే సత్యము వారికి తెలుసు. మనకు తెలుసు, మనం చూస్తున్న పరిశుద్ధ లేఖనాల్లో దేవుని వలన ఎటువంటి శూరకార్యాలు జరిగించారు ఇశ్రాయేలు ప్రజలంటే. అదిగో ఆ ఎర్ర సముద్రాన్ని ఎర్ర రెండు పాయలుగా చేశారు, యెరికో గోడలను కూల్చివేశారు, హాయి పట్టణం మీద విజయం సాధించారు, తూరు ఇంకా వారు ఎన్నో విజయాలను వాళ్ళు సాధించగలిగారు. కనుక వాళ్ళు ఆ అనుభవం గుండా వెళ్ళారు కనుకనే ఎంతో కాన్ఫిడెంట్గా, ఎంతో విశ్వాసంతో చెప్తున్నాడు ఏంటంటే, యెహోవా వలన మేము శూరకార్యములు జరిగించగలము. నిజానికి మేము శూరులం కాదు, నిజానికి మేము ధీరులం కాదు, కానీ దేవుడు మాకు ఆ శూరత్వాన్ని అనుగ్రహించ సమర్థుడు. దావీదుకి కూడా తెలుసు, గొలియాతు అంతటి శూ శూరుడు దావీదే మాత్రం కూడా కాదు. కానీ నీవు ఎవడనైతే ఎవరినైతే దూషిస్తున్నావో అదే దేవుని నామం పేరిట నేను వస్తున్నానని చెప్పి గొలియాతుని నొసట్ల మీద కొట్టినప్పుడు గొలియాతు ముందుకు పడి చని అక్కడ పీక కోయబడి చంపివే చంపివేయబడినట్లుగా మనం చూడగలం. కాబట్టి దావీదు అంటున్నాడు, మేము యెహోవా వలన శూరకార్యములు జరిగించగలము.
ఈ రోజున మనము కూడా ధైర్యంగా చెప్పగలగాలి, యెహోవా వలన మేము శూర కార్యములు జరిగిస్తాం. అది ఎలాంటిదైనా, ఎటువంటి కార్యమైనా యెహోవాను నమ్ముకున్న వారికి అసాధ్యమైనది ఏది అంటూ కూడా లేదు. కనుక ఈ రోజున ధైర్యంగా చెప్పగలవా, నీ ఎదుట ఉన్నది ఎలాంటి సమస్య అయినా నేను శూర కార్యములను చేయగలము. ఇంకా అంటాడు, మా శత్రువులను జై అణగద్రొక్కువాడు ఆయనే. నీ శత్రువును అణగద్రొక్కుతాడు. నీ పక్షముగా ఉండి ఆయన యుద్ధము చేసి నీ శత్రువును అణగద్రొక్కువాడు ఆయనే అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి దేవునిని దేవుని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో. దేవుని బట్టి నువ్వు శూర కార్యములు చేయగలనేటువంటి ఒక కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్తే నువ్వు ఏ పనిలోనైనా విజయం సాధించగలవు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. ఇదిగో నీ భక్తుడు చెప్పినట్లుగా దేవుని వలన మేము శూర కార్యములు జరిగించగలము. మా శత్రువులు అనగద్రొక్కువాడు ఆయనే. నిజమే ప్రభువా, మా శత్రువులు అనగద్రొక్కువాడు నీవే. మేము నీ వలనే ప్రభువా ఇదిగో గొప్ప కార్యాలు మేము చేయగలము. మేము ఏ గొప్ప కార్యాన్ని అయితే ఆశించి మొదలు పెడుతున్నామో ఆ గొప్ప కార్యాలు మేము ఫినిష్ చేయడానికి తగిన కృప మాకు అనుగ్రహించండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించి నీ మేలుతో నింపమని ప్రభువును రక్షకుడైన యేసునామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ ప్రైజ్ లాడండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్స్ మాకు తెలియచేయండి. May God richly bless you. Thank you.